V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఆయనకి ఇంకొక మంచి లక్షణం ఏంటంటే అవుట్డోర్ షూటింగ్ వెళ్ళారనుకో, వెళ్ళిన తర్వాత షార్ట్ గ్యాప్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ గ్యాప్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, మీరు సార్ మీకు ఒక షార్ట్ 1 అవర్ పట్టుద్ది అన్నారు అనుకోమా, మళ్ళీ ఇంటికి వెళ్ళి రాలేరు.
హ్మ్. ఓకే.
రాలేనప్పుడు ఏం చేస్తారంటే కారు తీసుకుంటారు.
హ్మ్.
కారు తీసుకొని అలా ఆ చుట్టుపక్కలన్నీ అబ్జర్వ్ చేస్తారు.
ఓకే.
అబ్జర్వ్ చేసి ఓ ఇది ఏ ప్లేస్కి ఎంత దూరం ఉంది, సిటీకి ఎంత దూరం ఉంది, ఓ ఇది మనం తీసుకున్నా పర్లేదు లేకపోతే వేరే వాళ్ళకి చెప్పినా పర్లేదు అనుకుని డిసిషన్ తీసుకొని తర్వాత వాళ్ళ బాబునో మా అన్నయ్య సోమనో గారి దగ్గర చేస్తున్నారు మేనేజర్గా, అలా వాళ్ళలో పంపిస్తారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
పంపించి ఆ అబ్జర్వేషన్ చేసిన తర్వాత అందరూ ఓకే అయిన తర్వాత అవసరం అనుకుంటే ఆ బిట్ తీసుకుంటారు. వేరే పక్క ఆర్టిస్టులు కూడా జయసుధ గారికి అన్న గారు చెప్పినా ఇంకెక్కడ చెప్పినా అలా ఇంకా ఈ ప్లేస్లే కదా చాలా ప్లేస్లో ఆయన పలానాది ఫ్యూచర్లో డెవలప్ అవుద్ది అంటే ఎందుకు కూడా అలా చెప్తారంటే, సిటీలో ఇప్పుడు టీ నగర్ ఉంది మద్రాసులో, అందరూ టీ నగర్లో కొనలేరుగా.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఇప్పుడు పలానా ఇప్పుడు ఎయిర్పోర్ట్ తాంబరం అని ఉందమ్మా, ఇప్పుడు అక్కడ కొంచెం తక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీకున్న ఇన్కమ్ని అక్కడ ప్రిపేర్ చేసాను అనుకో, 10 సంవత్సరాల తర్వాత అయినా నీకు ఉపయోగపడతాయి.
అవును.
అందుకని అలా ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు నీ దగ్గర ఉన్న అమౌంట్కి ఉన్న ఈ ప్లేస్లో పలానా ప్లేస్లో వస్తుందని ప్లేస్తో సహా ఒకసారి ఆయనే చెప్పేవారు.
హ్మ్. ఓకే.
దాన్ని కొంతమంది వెళ్ళి చూసుకొని తీసుకున్న వాళ్ళు ఉన్నారు, సక్సెస్ అయ్యి బ్రహ్మాండంగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మా రిలేషన్స్లో ఉన్నారు, బయట నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఓకే. కోదండరామిరెడ్డి గారికి ఇప్పటికీ ఆ మాత్రం ఆస్తులున్నాయంటే దానికి శోభన్ బాబే కారణం అని ఆయన కూడా చెప్తూ ఉంటారు.
అవును, అది నిజమే.
హ్మ్.
యాక్చువల్గా అయితే ఇప్పుడు మళ్ళీ సినిమా పరంగా వచ్చినప్పుడు ఫస్ట్ మధుసూదన్ గారి దగ్గర కోదండరెడ్డి గారు, సోమన్ గారు ఈ వీరమణి కానీ మనుషులు మారాలంటే కలిసి పనిచేశారు.
హ్మ్.
అలా రాఘవేంద్ర గారు, సోమన్ గారు ఫస్ట్ అవకాశం ఇచ్చిన డైరెక్టర్లో రాఘవేంద్ర గారు బాబు సినిమాకి అవకాశం ఇచ్చారు.
ఓకే. ఓకే.
అలానే కోదండరెడ్డి గారికి మన మిస్టర్ విజయ్ అని అవకాశం ఇచ్చారు.
హ్మ్.
కానీ కోదండరెడ్డి గారిది మిస్టర్ విజయ్ కొంచెం లేట్ అయింది, రాఘవేంద్ర గారు బాబు రిలీజ్ అయ్యి కొంచెం పర్లేదు.
ఓకే. ఓకే.
ఈ ఆయన అవకాశం ఇచ్చిన ఫస్ట్ డైరెక్షన్ అవకాశం ఇచ్చిన వాళ్ళు వీళ్ళిద్దరూ బాగా సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అలానే పైకి వస్తున్నప్పుడు కోదండరెడ్డి గారికి నువ్వు అప్కమింగ్లో పైకి వస్తున్నావు కాబట్టి చక్కగా పలానా చోట పలానా చోట కొనుక్కొని చెప్పడం, మిగతాది కోదండరెడ్డి గారు చాలా ఇంట్రెస్ట్లో చెప్పడం మనం చూస్తూనే ఉంటాం.
చూసే ఉంటాం. ఓకే. అంటే Sobhan Babu గారు ఎప్పుడైతే రిటైర్మెంట్ తీసుకున్నారో, ఆ తర్వాత కూడా ఆయనకి సినిమా ఛాన్సులు చాలానే వచ్చాయని, సుమన్ గారి క్యారెక్టర్ అది శ్రీ వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ వచ్చినప్పుడు కూడా ముందు అడిగింది శోభన్ బాబు గారిని అని అంటూ ఉంటారు.
యాక్చువల్గా నిజమే, అతడిలో నాజర్ క్యారెక్టరు అడిగారని, తర్వాత ఈ అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ అడిగారని మాకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే నేను ఆయన చైన్ అన్నారు అని తెలిసింది. తర్వాత నాకున్న సంవత్సరానికి నేను వెళ్ళినప్పుడు ఒకసారి అన్నగారు మీరు కృష్ణుడు గారి క్యారెక్టర్ వేశారు, అసలు సంపూర్ణ రామాయణం చేయటమే మీరు ఎన్నో జన్మల పుణ్యం అని నేను అనుకునేవాడిని చిన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అలాంటి సంపూర్ణ రామాయణంలో రాముడికి వేశారు, కురుక్షేత్రంలో కృష్ణుడికి వేశారు, వెంకటేశ్వర స్వామి కూడా వేస్తే బాగుండేదేమో, మీకు వచ్చిన అవకాశాన్ని మీరు వద్దన్నారు ఏంటి అన్నగారని నాకు ఉన్న సంవత్సరంతో అడిగారు.
అడిగారు. ఓకే.
అడిగితే ఆయన ఏమన్నారంటే, మనం వద్దు అనుకున్నామమ్మా, రిటైర్ అయిపోయాం, ప్రశాంతంగా ఈ జీవితాన్ని ఇలా ఫ్యామిలీ లైఫ్లో గడుపుతున్నాను, ఈ ప్రాపర్టీస్ అవి చూసుకుంటూ మళ్ళీ మనం ఎంటర్ అయ్యి మళ్ళీ సినిమాలు చేయటం ఎన్ని వద్దు అనుకున్నాను కాబట్టి నన్ను హీరోగా ఒక 250 సినిమాలు 200 సినిమాల్లో కొన్ని సినిమాలు హీరోగా చూశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక అలానే చూడాలనుకున్నాను నేను, ఆ హీరోగానే రిటైర్ అయిపోతాను అనుకున్నాను.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అందుకని నాకు రాఘవేంద్రరావు వాళ్ళు ఆఫర్ ఇచ్చినా కూడా దాన్ని నేను నిర్ణయం తొందరగా తీసుకోలేకపోయాను అన్నారు.
ఓకే.
కానీ ఆయన అలా అన్నా కూడా మా మనసులో మాత్రం బాధగానే ఉంటుంది, వెంకటేశ్వర స్వామి వేస్తుంటే బాగుండేదేమో.
అవును. ఇప్పుడు మనం చూసుకున్నా గూడా
అదే యాక్చువల్గా ఇప్పుడు సుమన్ గారు బాగా చేశారు, సినిమా సూపర్ హిట్ అయింది, దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు.
అవును.
కానీ మా ఆయన ఫ్యాన్స్కి కానీ లేకపోతే ఒకే ఊరు వాళ్ళంగా కానీ ఆయన వేస్తే బాగుండేది మాకు మాత్రం అనిపించేది అప్పుడప్పుడు.
హ్మ్. హ్మ్. అనిపించేది. Sobhan Babu గారు నిజంగా అందానికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అని అంటారు. ఎంతవరకు నిజం అనుకోవచ్చు? అంటే నా అందాన్ని నన్ను అలానే వాళ్ళ మనసుల్లో గుర్తుపెట్టుకోనివ్వండి. ఇలా వద్దు అని చెప్పేసి అక్కడ అందుకే రిటైర్మెంట్ తీసుకున్నారు అంటారు. ఎంతవరకు నిజమండి?
అది 100% నిజమమ్మా.
ఓకే.
యాక్చువల్గా ఎందుకంటే ఆయన ఇద్దరు హీరోయిన్ సినిమాలు ఎక్కువ చేస్తారు.
హ్మ్.
ప్లస్ పబ్లిక్లో లేడీస్ కానీ ఎవరైనా ఏమంటారంటే Sobhan Babu మంచి అందగాడే అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆ అందగాడన్న దీన్ని మనం మేకప్లో కానీ విగ్గుల్లో కానీ క్యారెక్టర్లో కానీ మెయింటైన్ చేయకపోతే అరే ఎలా అయిపోయాడేంట్రా Sobhan Babu అనుకుంటారని, ఒకవేళ వేరే రకంగా చూసినా నన్ను అలా చూసిన వ్యక్తులు ఎలా అనుకుంటారనే ఉద్దేశం ఆయన భావన ఎక్కువ ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని ఒక హీరోగానే మనం చేసాము, హీరోగానే రిటైర్ అయిపోతాం, మళ్ళీ క్యారెక్టర్గా మనం వద్దు. ఏదైనా సరే ఏ సినిమా చేసినా ఆల్మోస్ట్ మనం హీరో చేయనప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే అంటారని ఇక ఆయన ఉద్దేశంతో నా అందాన్ని ఉన్నన్నాళ్ళు అందాన్ని కాపాడుకుంటూ ఎక్కడన్నా మేకప్ ఏదైనా అటు ఇటు అన్నీ చూసుకుంటూ కంటిన్యూ అయ్యేవాళ్ళు అనమాట.
ఓకే. వద్దనుకున్నా. హ్మ్. ఓకే. ఎక్కడో ఒకసారి బయటికెళ్తే అక్కడ ఎవరో ఒక ఆవిడ పెద్దవారైపోతున్నారండి అన్నందుకు బాగా ఫీల్ అయ్యారని, తర్వాత ఒక 10 సంవత్సరాల పాటు ఇంట్లో నుండి బయటికి రాలేదు, ఇంట్లోనే ఉండిపోయారని అంటూ ఉంటారు.
అయితే అదేం లేదు, జనరల్గా బయట రిలేషన్స్ కానీ మా ఊరు వచ్చినప్పుడు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఆయన మ్యాక్సిమం వితౌట్ మేకప్తో వస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే అక్కడక్కడ ఎవరన్నా ఫ్యాన్స్ సడన్గా చూసి అంటూ ఉంటారు కదా, అలా అనుకుంటారు.
<chuckles>
అయితే ఇంకోటి కూడా ఏంటంటే ఏదన్నా మ్యారేజ్ కానీ ఫంక్షన్ కానీ ఎక్కువ వెళ్తానికి ఇష్టపడేవారు కాదు.
హ్మ్.
ఎందుకు ఇష్టపడేవారు కాదంటే అక్కడ పెళ్ళి important, function important.
okay.
As a హీరోగా నేను గప్పికన వచ్చాననుకో అది మర్చిపోయి అందరూ మన చుట్టూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ తప్ప కొన్ని మ్యారేజ్లు కూడా అవాయిడ్ చేసేవారు. ఆయన ముందే చెప్పేవాళ్ళు, నేను ఆశీర్వదిస్తాను ఇక్కడి నుంచి, కానీ నేను రావటం అనే దాని ఇబ్బంది ఉంటుంది అని చెప్పి చెప్పేవారు.
ఓకే. హ్మ్. ఓకే.
బాగా ఇంపార్టెంట్ మ్యారేజ్ మాత్రం ఆ ఫంక్షన్లు మాత్రం వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అలా
Sobhan Babu గారు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అంటారు.
ఒంటరి అనేది ఏం లేదు కానమ్మా, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత సినిమా విషయాలు ఎక్కువ మాట్లాడరు.
ఆ! అదే.
ఇప్పుడు యాక్చువల్గా ఆయనతో పాటు ఏమైందంటే మైలవరంలో చదువుకునేటప్పుడు ఒక హిందీ మాస్టర్ ఉండేవారు.
హ్మ్.
ఆ మాస్టర్ ఏంటంటే నువ్వు బాగున్నావు ఆర్టిస్ట్గా ట్రై అయ్యి ఆర్టిస్ట్ అవుతావు అని చెప్పారనమాట.
ఓకే.
అది ఆయనకి మైండ్లో ఉంది. అప్పుడు ఈయన సక్సెస్ అయిన తర్వాత ఆయన రిటైర్ అయ్యారని తెలుసుకొని ఆయన్ని ఇంటికి పిలిపించుకున్నారు. ఆఫ్టర్ రిటైర్ మాస్టర్ కూడా ఏం చేయలేరు కదా ఊర్లో, నా దగ్గర ఉండండి మనం అలా సినిమాలకి వాటికి వెళ్తూ ఉందాం అని చెప్పి ఆయనే కొంత అమౌంట్ ఇచ్చి ఇల్లు ఇచ్చి రెస్పెక్ట్ ఇచ్చి ఆయన తీసుకున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలానే ఇంకా రెడ్డి గారు ఒక అతను ఉండేవాళ్ళు, ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండి Sobhan Babu గారు స్టార్టింగ్లో కొంత హెల్ప్ చేశారంట.
ఓకే.
తర్వాత ఆయన ఆర్థిక పరిస్థితి కూడా తెలుసుకొని మనోడు సక్సెస్ అవ్వలేదు అని చెప్పి అతన్ని కూడా తీసుకొచ్చి అతనికి కొంత అమౌంట్ ఇచ్చి అతనికి రూమ్ ఇచ్చి ఆయనతో పాటు ఉంచుకునేవాళ్ళు.
హ్మ్.
అవి ఏంటంటే వీళ్ళిద్దరు విషయాలు ఏంటంటే వీళ్ళు ముగ్గురు కంపల్సరీ కార్లో వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు పక్కకి వెళ్ళి బయటికి వెళ్ళిపోయి ఓ పక్కన కూర్చొని ముగ్గురు చిన్ననాటి విషయాలు కానీ, లేకపోతే ఊరి విషయాలు కానీ, వాళ్ళ ఊరి విషయాలు వీళ్ళ ఊరి విషయాలు కానీ అయ్యే ఎక్కువ డిస్కస్ చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సినిమాకి సంబంధించిన ఏంటంటే డైరెక్షన్ డిపార్ట్మెంటు వాళ్ళందరూ చూసుకుంటారు, మనం ఎక్కువ స్ట్రెస్ అయ్యే పని ఉండదనే ఆలోచనతో ఆయన కొంచెం ఒంటరిగానే వీళ్ళతోనే కూర్చుంటారు అనమాట.
హ్మ్. ఓకే.
ఇక ఇంపార్టెంట్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ లేదా డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ వాళ్ళు కావాల్సినప్పుడు వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
హ్మ్. సినిమాని గడప దగ్గరే వదిలేసి రావడం Sobhan Babu గారికి అలవాటు.
అంతేనమ్మా, అంతే. ఇంటి దగ్గర కూడా ఎక్కువ అసలు మాట్లాడరు. ఏదైనా కొత్త ప్రొడ్యూసర్ అడ్వాన్స్ చేయడానికి వచ్చినప్పుడు, లేకపోతే కొత్త డైరెక్టర్ స్టోరీ చెప్పడానికి వచ్చినప్పుడు, అంటే కొత్త సినిమాకి కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు కోదండరామిరెడ్డి గారు చాలా సినిమాలు చేసి ఉంటారు, మళ్ళీ కొత్త సినిమా చేసేటప్పుడు ఆ కొత్త స్టోరీ కదా, జస్ట్ అప్పుడు ఆ సమయంలో మాత్రమే ఇంటికి సంబంధించినప్పుడు ఇంటి దగ్గర జస్ట్ తెలుసుకుంటారు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. అవును. ఓకే.
తెలుసుకొని ఫైనల్గా ఏం చెప్తారంటే ప్రొడ్యూసర్ కూడా మీరు నా బిజినెస్ అవన్నీ డిస్ట్రిబ్యూటర్తో డిస్కస్ చేసుకుని మనం ఎంత బడ్జెట్ పెట్టగలం ఏంటి అనేది డిస్కస్ చేసుకొని మీరు ప్లాన్ చేసుకోండి.
హ్మ్. ఓకే.
డైరెక్టర్ గారికి ఏం చెప్తారంటే ఈ స్టోరీ నా మీద నాకు ఎంతవరకు ఉపయోగపడుద్ది ఏంటి, ఫర్దర్గా ఈ సక్సెస్కి మీరు ప్లాన్ చేసుకొని ఏమైనా చేంజెస్ ఉంటే చేసుకోండి అని అంతవరకే ఆయన చెప్తారు.
హ్మ్. ఓకే.
మిగతాదంతా అవుట్లుక్కే అంటారు అనమాట.
హ్మ్. సంపాదించే ప్రతి రూపాయికి విలువివ్వాలి అని ఆయన ఎవరినైనా చూసి వీళ్ళు ఇలా అయిపోయారు, మనం అలా అవ్వకూడదని ఎవరినైనా చూసి అనుకున్నారా అండి?
డెఫినెట్గా ఫస్ట్ నుంచి చెప్పాను కదా, ఇప్పుడు మనం పేర్లు చెప్పాలంటే సావిత్రి గారు, రాజనాల గారు, ఇంకా కొంతమంది ఉన్నారు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ ఎండింగ్లో వాళ్ళ ఇబ్బందులు మనకి కంపల్సరీగా తెలుసు కాబట్టి ప్లస్ ఆయన పడిన కష్టం ఫస్ట్ తెలుసు.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను 20 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళి 100 రూపాయల కోసం రాలేదని బాధపడ్డారు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు వెళ్ళి ఆనందం వచ్చినప్పుడు ఉండదు కదా.
అవును.
ఇవన్నీ మైండ్లో గుర్తుపెట్టుకొని మళ్ళీ ఎక్కడైనా గ్యాప్ వస్తే, మళ్ళీ ఒక రేంజ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చింది ఇంకా కష్టం.
అవును.
రేంజ్లో రాకముందు గ్యాప్ వచ్చినా మనకేం తెలియదు, ఎవరికి తెలియదు.
హ్మ్.
ఒక రేంజ్ వచ్చాక గ్యాప్ వస్తే ఆ కష్టాన్ని ఎలా భరించాలి అనే భయంతో ఏంటంటే మ్యాక్సిమం ఆయన ఉన్న అవకాశాలు అలా వచ్చినాయి, డబ్బు అలా ఉంది కాబట్టి ఎక్కడెక్కడ 90% సేఫ్లో పెట్టుకొని రిటర్న్స్ తీసుకోగలిగారు ఇది రిటైర్మెంట్ అయ్యానికి.
హ్మ్. భర్తీ చేసుకోవాలి తెలీదు. ఓకే. హ్మ్. సో, మామూలుగా వచ్చిన ప్రతి హీరోలు అప్పట్లో అయితే ఎన్టీఆర్ గారితో సహా రాజకీయాల్లోకో, లేకపోతే ఇంక దేంట్లో అయినా వెళ్ళి ఇంట్రెస్ట్ చూపించి అక్కడ గెలిచిన వాళ్ళు నిలబడ్డవారు ఉన్నారు.
అవును,
ఈయన రాజకీయాల్లో గాని, అసలు ఇంక ఏ విషయం డైరెక్షన్‌లో గాని దేంట్లోకి ఎందుకని వెళ్ళలేదు?
ఆయన ఏమంటారంటే నేను అనుకోకుండా ఆర్టిస్ట్ అయ్యాను, భగవంతుడి దయవల్ల హీరోకి సక్సెస్ అయ్యాను, దానికి సంబంధించి నేను దాన్ని ఎలా పికప్ చేసుకోవాలి, ఏ క్యారెక్టర్ వేస్తే ఏంటిది, మనం ఆ స్టోరీ మంచి స్టోరీ ఎలా చేయాలి, దాని గురించి ఆలోచించేవాళ్ళు అనమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనకి ప్రాపర్టీ విషయాల్లో కూడా హ్యాపీగా సెటిల్ అయిపోయాం, ప్రశాంతంగా ఉన్నాం మనం. ఇప్పుడు పొలిటికల్కి వెళ్ళామనుకోమా, పొలిటికల్లో ఉన్న ఇబ్బందులు చాలా ఉంటాయి.
హ్మ్.
సినిమా ప్రొడ్యూసర్ అయ్యామనుకో, ప్రొడ్యూసర్గా ఉన్న ఇబ్బందులు చాలా ఉంటాయి.
ఓకే.
ఇక మనకి ఎందుకు అయ్యి ఇప్పుడు అది కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు.
హ్మ్.
Sobhan Babu గారు యాక్చువల్గా ఏంటంటే ఆయనకి రిస్క్ ఇష్టం లేదు. దాంతో ఇప్పుడు రిస్క్ ఎందుకు ఇష్టం లేదనేది కూడా నేను 100% చెప్పగలను.
హ్మ్.
సక్సెస్ అనేది పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం రిస్క్లోకి ఎందుకు. ఇప్పుడు ఎవరైనా చెప్పాక ఇందాక కొత్త ప్రొడ్యూసర్ ఎవరైనా వచ్చినా కూడా ఆయన దగ్గర ఆయనతో సినిమా తీయడానికి వచ్చినా కూడా నా మార్కెట్ ఎంత ఉంది, ఏంటి బడ్జెట్ ఎంత పెట్టగలుగుతాం, ఈ స్టోరీకి ఏ హీరోయిన్ అయితే బెటర్ ఉంటుంది, ఏ డైరెక్టర్ అయితే బెటర్ ఉంటుంది, అన్నీ జాగ్రత్తగా ఆలోచించుకుని తర్వాత నాకు అడ్వాన్స్ ఇవ్వండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకు అలా చెప్పేవాళ్ళు అంటే తర్వాత Sobhan Babu గారితో సినిమా తీసాం, అరే మళ్ళీ ఫ్లాప్ అయిందే, మనం లాస్ అయిపోయామనే భయం ఆయన గురించి అలా అనుకుంటారని కూడా ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
రెండు, సినిమా తీయడానికి వచ్చిన వాళ్ళకి కూడా ఫస్ట్ చెప్పేది అంటే సెకండ్ ఇన్కమ్ ఏదన్నా ఉంటేనే తొందరపడి వచ్చినా మనకి భయం ఉండదు.
హ్మ్.
ఇది ఇక్కడ సక్సెస్ అవ్వకపోయినా ఆ ఇన్కమ్ ఉపయోగపడుద్ది.
ఓకే.
అందుకనే ఇక్కడి నుంచి ఇక్కడ ఎదిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది ప్రొడక్షన్ మేనేజర్లు కొంతమంది ప్రొడ్యూసర్లు అయ్యారు, కొంతమంది అలా ఇక్కడ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రొడ్యూసర్లు అయ్యారు.
హ్మ్.
ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రొడ్యూసర్లు అయితే వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది.
ఓకే.
కొత్తగా వచ్చే వాళ్ళకి రియల్ ఎస్టేట్ వాళ్ళు లేకపోతే ఎక్కడ వాళ్ళు ఆ రోజుల్లో రియల్ ఎస్టేట్ లేకపోయినా కొన్ని రకరకాలుగా వచ్చేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొన్నాళ్ళు అలవాటు అయిన తర్వాత జాగ్రత్తలు తెలుసుకొని సినిమా తీయండి అనేవాళ్ళు అనమాట.
హ్మ్. ఓకే.